Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ 9వ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి, కలకడ, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే 15 కేజీల బాక్సులు ఉంటాయన. ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తేనా, ఈ థర్డ్ క్వాలిటీలు, పొడికాయలు, జ్యూస్ కాయలు, ఈ మచ్చకాయలు అన్నీ కలిపి చూసుకుంటే 50 రూపాయల నుంచి 200 వరకు అయితే 15 కేజీల బాక్స్ వడ్డిపల్లిలో పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ధర పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలకడం జరిగింది. వడ్డిపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డిపల్లిలో నిన్న ధరే ఉంది, పెద్దగా ఏం మార్పు లేదు. అలాగే కలకడ విషయానికి వస్తే ఇక్కడ ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ 50 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 520 రూపాయల వరకు అయితే కలకడలో ధర వెళ్ళడం జరిగింది. కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ ధర అయితే పలకడం జరిగింది. అలాగే చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మూడు థర్డ్ క్వాలిటీలు అన్నీ 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 250 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 590 రూపాయల వరకు అయితే ధర పలకడం జరిగింది. చింతామణి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర 100 రూపాయలు అయితే చింతామణిలో పెరగడం జరిగింది నిన్నటికంటే. ఇక కలకడ, వడ్డిపల్లి చూసుకుంటే నిన్న ధరలే ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.